పల్నాడు జిల్లా నరసరావుపేట అసెంబ్లీ నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరడం ఖాయమని కూటమి అభ్యర్థి చదలవాడ అరవిందబాబు ధీమా వ్యక్తం చేశారు. గతంలో తెదేపా హయాంలో నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పనులు జరిగాయని, వైకాపా రాకతో ప్రగతి పడకేసిందన్నారు. రెండుసార్లు M.L.Aగా గెలిచిన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అవినీతి, అక్రమాలు, బెదిరింపులు, భూ కబ్జాలతో ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. కూటమి అభ్యర్థుల్ని గెలిపించుకునేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారంటున్న అరవింద్ బాబుతో ETV ముఖాముఖి.
పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గ కూటమి అభ్యర్థిగా చదలవాడ అరవింద బాబు గారు బరిలో నిలిచారు. నియోజకవర్గ అభివృద్ధికి ఆయన ఎలాంటి కృషి చేయనున్నారు, నరసరావుపేట కోట మీద తెలుగుదేశం జెండా మరోసారి ఎగరవేయనున్నారు అనే విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. తెలుగుదేశం అభ్యర్థిగా రెండోసారి పోటీ చేస్తున్నారు, అలాగే గ్రామ గ్రామానికి వెళ్ళి ప్రచారం చేస్తున్నారు. ప్రజల స్పందన ఎలా ఉంది?
ఇవాళ ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిన తర్వాత ఉమ్మడి అభ్యర్థిగా టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థిగా ముగ్గురం కూడా కలిసి మరి ప్రచారం చేస్తూ ఉన్నాము. ప్రజల యొక్క దీవెనలు ఏమన్నా ఉన్నాయి. ఈ నర్సరావుపేట పట్టణానికి ఎక్కడైతే రేషన్ కార్డు హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుద్ది. ఉచితంగా వైద్యాన్ని, కార్పొరేట్ వైద్యం అందజేస్తాము, ఉచితంగా కార్పొరేట్ విద్యను అందజేస్తాం. అదేవిధంగా డబ్బింగ్ యార్డ్ని ఇక్కడ నుంచి షిఫ్ట్ చేస్తాం బైపాస్ రోడ్లో నుంచి. ఈ నర్సరావుపేట పట్టణానికి చిరకాల వాంఛ ఆటో నగర్, ఆటో నగర్ని ఏర్పాటు చేస్తామని చంద్రబాబు నాయుడు గారి మాటగా గవర్నమెంట్ వచ్చిన సంవత్సరం లోపల ఆటో నగర్ని ఏర్పాటు చేస్తాము, తప్పనిసరిగా ఈ మాటను నిలబెట్టుకుంటామని చెప్పి ఆటో నగర్ వాసులు చెప్పడం జరిగింది. లోకల్ మేనిఫెస్టో ఇది. అదేవిధంగా స్టేట్ మేనిఫెస్టో తప్పనిసరిగా అమలు చేస్తాం. అదేవిధంగా ఈ వైసీపీ ప్రభుత్వంలో ఉన్న అవినీతి, దుర్మార్గాలు, అక్రమంగా భూ కబ్జాలు ఇవన్నీ కూడా వెలికి తీశాము, ఆధారాలు నిరూపించాము, భూ సర్వే నంబర్లు కూడా ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ రాగానే మేము అందరం కూడా వీటి మీద రీసర్వే చేస్తాము. తప్పనిసరిగా ఏదైతే ఎమ్మెల్యే అవినీతి అక్రమాలు ఉన్నాయో వాటిని బయటకు తీస్తాము, దానికి ఎంక్వైరీ చేస్తాము.
సార్, ఈ 5 ఏళ్ళుగా మీరు అనేక పోరాటం చేస్తున్నారు, అంటే నియోజకవర్గ సమస్యల మీద కావచ్చు, వైకాపా ఎమ్మెల్యే అరాచకాల మీద, అవినీతి మీద కావచ్చు. ఇప్పుడు మీరు జనాల్లోకి వెళ్తున్నప్పుడు మీకు ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వచ్చాయి?
ప్రజలకు కావాల్సిందంటే మేనిఫెస్టోలో హామీలు కాదు వాళ్ళకి కావాల్సింది. ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించండి, మేము పడిన కష్టాలు, పోలీస్ కేసులు కానీ అవినీతి ఇవన్నీ మమ్మల్ని బయటపడేయండి, మాకు ఏం చేయొద్దు మీరు, వాళ్ళ బారి నుండి రక్షించమని అంటున్నారు. వాళ్ళందరూ కూడా రెడీగా ఉన్నారు వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి. అదేవిధంగా ప్రజలందరూ కూడా కోరుకునేది ఒకటే, కష్టపడి పనిచేస్తాం, డబ్బులు సంపాదిస్తాం, సుఖంగా జీవించాలి. ఈ 5 ఏళ్ళు అది మర్చిపోయాం మేము. ఎటు నుంచి ఏ ఆపద వస్తుందో కూడా తెలియని పరిస్థితి. ఇవాళ ఈ మార్కెట్ షాప్ ఉంది, ఒక గంటలో మూసేయాలంటే మూసేయించగలరు వైసీపీ వాళ్ళు. అటువంటి ఇబ్బందులు ఉన్నాయి. మరి భార్య బిడ్డలు, వ్యాపారాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా భయపడిపోతున్నారు. ఈ భయంతో ప్రజలు బతుకుతున్నారు. ఈ భయం లేకుండా ఉండాలి. నిజంగా భయం ఉంటుందా చెప్పండి? ఎందుకు ఉండాలి? ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం మీడియా వాళ్ళని భయపెట్టారు, పోలీసు వాళ్ళని భయపెడుతున్నారు, టీచర్లు భయపెడుతున్నారు, ఆఖరికి వ్యాపారస్తులు భయపడుతున్నారు, కూలినాలు చేసుకునే వాళ్ళని కూడా భయపడుతున్నారు. వాళ్ళ మాట వినకపోతే ఏదైనా ప్రశ్నిస్తే గంజా కేసు పెడతారు, మళ్ళీ కేసు పెడతారు. ఇవన్నీ ఎన్నో దారుణాలు ఉన్నాయి. ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిన తర్వాత కొన్ని వేల మంది వైసీపీ నుంచి టీడీపీలోకి చేరారు. అదేవిధంగా ఉమ్మడి ప్రణాళిక ద్వారా టీడీపీ, బీజేపీ, జనసేన ముగ్గురు కలిసి ఉన్నారు, మనకు రక్షణ ఉంటుంది అనే ఆలోచనతోటి వైసీపీలో పనిచేసే కార్యకర్తలు అందరూ కూడా ఇటు చేస్తున్నారు.
నరసరావుపేట అనేది తెలుగుదేశం అడ్డాగా ఉండేది. కోడెల గారు నరసరావుపేట నియోజకవర్గాన్ని బాగా అభివృద్ధి చేశారు. సో గత 5 ఏళ్ళుగా చూస్తే ఎలాంటి అభివృద్ధి లేదంటున్నారు. అంటే ఏంటి ఇది, ఎలా చూడాలి దీన్ని?
మరి తెలివైన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి 2 సార్లు ఎమ్మెల్యే అయ్యాడు. మరి ఎక్కడ అభివృద్ధి ఒకసారి చెప్పమనండి. అభివృద్ధి అవసరంలా, మేము టీడీపీ హయాంలో మేము చేసిన అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తే చాలు. ఒక్క బిల్డింగ్ కట్టలేదు. ఇవాళ కలెక్టర్ ఆఫీస్ కానీ, ఎస్పీ ఆఫీస్ కానీ, జిల్లా హాస్పిటల్ కానీ ఇవన్నీ కూడా మేము టీడీపీ హయాంలో కట్టిన బిల్డింగ్లు. పల్నాడు జిల్లానే బోర్డు పెట్టారు కానీ జిల్లా అని ఎక్కడ కూడా మౌలిక సదుపాయాలు లేవు. మరి ఎక్కడ అభివృద్ధి ఉందో ఒకసారి చూడమనండి. నిజంగా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు సిగ్గుపడాలి. నాగార్జున కుడికాలం ఉంది, మొత్తం కూడా చెట్లు పెరిగి పూడుకుపోయింది. అద్దంకి మేజరు, దర్శి మేజరు, గుంటూరు మేజరు ఇవన్నీ కూడా కాలువలన్నీ కూడా పూడుకుపోయినాయి. మరి శివారు ప్రాంతాలకి తాగునీరు లేదు, మరి సాగునీరు లేదు. ఇవన్నీ కూడా వాళ్ళు ఆలోచన చేయమనండి. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఒకసారి మీడియా వాళ్ళని తీసుకెళ్ళండి, నాగార్జున సార్ కుడికాలువ ఆయకట్టు ఏ విధంగా ఉందో ఒకసారి చూడమని చెప్పి.
మీరు వైద్యులుగా మంచి పేరు సంపాదించుకున్నారు, అలాగే మంచి ఆదాయం కూడా ఉంది. అవన్నీ కాదనుకుని రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఈ 5 ఏళ్ల క్రమంలో అనేక కేసులు పెట్టారు, అనేక ఇబ్బందులు పడ్డారు. దీనిపైన మీ అమ్మాయి కూడా భావోద్రేకానికి గురయ్యారు. అంటే ఈ రాజకీయాల్లో ఎందుకు వచ్చాను, ఇవన్నీ ఎందుకు అని అనిపించింది ఎప్పుడైనా?
అంటే మాకు రాజకీయాలు కొత్త ఏం కాదండి. నేను చిన్నప్పుడు 6 ఏళ్ల వయసు అప్పటి నుంచే కమ్యూనిస్ట్ పార్టీ జెండా పట్టుకొని తిరిగేవాడిని. మా కుటుంబాలన్నీ కూడా 120 సంవత్సరాలు కమ్యూనిస్ట్ పార్టీలో అన్ని ఉద్యమాల్లో ఉన్నాము. పోలీస్ కాల్పుల్లో నెహ్రూ గారు ఉన్నప్పుడు మా తాతయ్య గారు చనిపోయారు. మేము ఎక్కడ కూడా ఉద్యమం బాట వదిలిపెట్టలేదు. మేము విప్లవకారులం, ఉద్యమకారులం. ఈ ప్రజల కోసం నేను డాక్టర్ అయ్యాను, ప్రజలకు సేవ చేశాను. నాకు అనుకోని రీతిలో చంద్రబాబు నాయుడు గారు నాకు అవకాశం ఇచ్చారు. ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఉన్నారు, వీళ్ళకి దగ్గరలో ఉండాలి. నా మీద నమ్మకం వాళ్ళ కలగజేశాను కాబట్టి ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ సోదరులందరూ కూడా నా మీద నమ్మకం ఉంది. ఈయన మా ఎమ్మెల్యే, అతి సాధారణమైన ఎమ్మెల్యే, ఈయన ఏ పనులైనా ఆయనకి ధైర్యంగా వెళ్ళి చేసుకోవచ్చు అనే అభిమానం వాళ్ళకు ఉంది. కాబట్టి వాళ్ళకు ప్రజా అభిమానం ఉంది, ప్రజా బలం ఉంది, పైన దైవ బలం ఉంది. నేను తప్పనిసరిగా నరసరావుపేటలో 20 ఏళ్ళుగా ఎగరిన టీడీపీ జెండాను ఎగరేయడం సిద్ధంగా ఉన్నాను.
వైకాపా ఎమ్మెల్యే అవినీతి వల్ల పూర్తిగా కుంటుపడిందని, ఇక్కడ అభివృద్ధి అనేది లేదని, వచ్చే తెదేపా గవర్నమెంట్ లో ఖచ్చితంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని, ప్రజాపక్షం ప్రజాభిమానం అంతా కూడా కూటమి వైపే ఉందని చెప్పి అరవింద్ బాబు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, పల్నాడు జిల్లా.